తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలో బీజేపీ రాష్ట్ర సెక్రటరీ, సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముని సుబ్రహ్మణ్యం, మండల అధ్యక్షుడు విజయన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి వారి భక్తుల మనోభావాలను కించపరిచే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి, లడ్డు ప్రసాదాల్లో కల్తీ జరిగిందా లేదా అనే విషయం చెప్పకుండా రేపు కొండకు వస్తున్నటువంటి సందర్భంగా, వస్తానని చెప్పిన సందర్భంగా ఎవరు కూడా పెడుతూ ఆయన ఏదో దళితులకు న్యాయం చేయనానని లేకపోతే ఆప్యాయతని ప్రేమని పంచే విధంగా మాట్లాడడాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో దళితులకు జరిగినటువంటి అన్యాయము ఏ ప్రభుత్వ కాలంలో కూడా జరగలేదు. దాదాపు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ పథకాలను 27 పథకాలను రద్దు చేసి షెడ్యూల్డ్ క్యాస్ట్కి, షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించిన పిల్లలు చదువులకు సంబంధించిన స్కాలర్షిప్లను కూడా రద్దు చేసి షెడ్యూల్డ్ క్యాస్ట్ యొక్క కార్పొరేషన్ని నిధుల యొక్క దాన్ని రద్దు చేసి ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించిన జరిగే వాటిలో దళితుల మీద ప్రేమ చూపించడాన్ని ఖండిస్తున్నాము. ఈ దళితులకు ఎవరికైనా అన్యాయం జరిగింది ఎక్కువగా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో దాదాపు 27 పథకాలను రద్దు చేసి ఈరోజు చాలా అన్యాయము చేసి ఈరోజు కపట ప్రేమను చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఖండిస్తాను. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రజలందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారికి మనం అందరం మద్దతుగా నిలుస్తూ 8800002024 నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి మీరందరూ కూడా బీజేపీ సభ్యులుగా చేరాలని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన దేశ రక్షణ రంగం కావచ్చు, ఆర్థిక రంగాన్ని కావచ్చు, విద్యా రంగాన్ని కావచ్చు, అట్ట అన్ని రంగాలను కూడా ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు తీస్తూ అన్ని సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందిస్తూ ఈరోజు హిందువుల యొక్క మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు భారతదేశాన్ని గొప్ప అగ్రగామి దేశంగా ఈరోజు ప్రపంచంలో నిలబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతు పలుకుతూ ఈరోజు సభ్యులుగా చేరండి అని తెలియజేస్తున్నాము. ఈ సభ్యత్వం చేసే సందర్భంగానే ఎవ్వరు చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి నరేంద్ర మోడీ గారికి చేసినటువంటి పనులు కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ ఈరోజు 100 రోజుల పని విధానం కల్పిస్తూ వారికి 80, 90, 150 ఉన్నటువంటి దాన్ని ఈరోజు 250 రూపాయలకి చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా 75 సంవత్సరాల కాలంలో అత్యధిక కాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దాదాపు వాళ్ళు మరుగుదొడ్లు కూడా లేనటువంటి పరిస్థితికి వాళ్ళని దించేస్తే ఆయన రావడం అనే 20 కోట్ల పైగా ఈరోజు ప్రతి ఇంటికి మరుగుదొడ్లు ఈ కార్యక్రమాలను పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి ప్రతి ఒక్క మహిళకి ఈరోజు సొంత ఇల్లు ఉండాలనేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పేద మహిళలకి ఇంటికి సౌభాగ్యలక్ష్మి పథకం కింద ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి గ్రామానికి ఈరోజు రోడ్డు ఉండాలని ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి పేద ఇంటికి మంచినీటి కొళాయి ఉండాలని జలజీవన్ మిషన్ కింద నీటి కొళాయి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి మహిళ స్వయం శక్తితో ఎదగాలనేసి వాళ్ళకి ప్రధానమంత్రి స్వనిధి కింద వడ్డీ లేనటువంటి పెట్టుబడి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి 18 రకాల చేతి వృత్తుల వారు వాళ్ళు సొంతంగా కూడా బలమైనటువంటి ఆర్థిక పరిస్థితి కల్పించుకోవాలని విశ్వకర్మ అనే యోజనని పెట్టి 7 రోజులు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ, ట్రైనింగ్ ప్రతిరోజుకి 500 స్టైఫండ్ ఇస్తూ, స్టైఫండ్ అయిపోయినాక వాళ్ళు ట్రైనింగ్ అయినాక సర్టిఫికేట్ ఇస్తూ, సర్టిఫికేట్ అయినాక 1,00,000 రూపాయలు మొదటి విడతగా 5% అంటే మనం ఈరోజు సంఘాల్లో తీసుకోవాలన్నా 12% ఉంది, కానీ 5% కంటే 30 పైసలు 40 పైసలు వచ్చేటుంది. అదేవిధంగా రెండో విడతగా 2 లక్షలు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈరోజు ప్రజల దృష్టికి పోతూ ఆయుష్మాన్ భవాన్ని కొత్తగా కూడా ఇప్పుడు 5 లక్షల రూపాయల విలువైనటువంటి ఆ హెల్త్ కార్డు ఏదైతే ఉందో, ఇంట్లో నలుగురు ఉంటే 4 5 20 లక్షలు
అవసరం ఉంది. ఇది గతంలో ఉన్నట్టు ప్రభుత్వం దీన్ని ఇష్టారాజ్యంగా చేసి గందరగోళం చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కూడా పార్టీ మెంబర్షిప్ తో పాటు ఈ రోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ జరుగుతుందో ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వివరిస్తూ వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో ఈ రోజు తీసుకునేదానికి మా శ్రేణులందరూ కూడా ఈ రోజు సహాయత్వం అవుతున్నారు. ఈ రోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, 200 దేశాల పైగా ఉన్నటువంటి ప్రపంచంలో 800 కోట్ల మంది ఉన్నటువంటి ఈ ప్రపంచ జనాభాలో అత్యధిక పెద్ద పార్టీ ఈ రోజు ఏదన్నా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఈ రోజు ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా ముందుకు వెళ్ళేదానికి ఈరోజు సాయశక్తులా కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని మనం అందరూ కూడా 8800002024కి మిస్డ్ కాల్ ఇచ్చి ఆయనకి మద్దతు తెలుసు. ప్రాథమిక సభ్యత్వానికి ప్రజలందరూ కూడా సంపూర్ణ మద్దతు వీరు ఇన్ని రోజులు ఎలా ఇచ్చారో రేపు జరిగేటువంటి ప్రతి బూత్ లో కూడా జరిగే సత్యవేడు అసెంబ్లీ కార్యక్రమం జరిగే ప్రతి బూత్ లో ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.